ఓం నమ shivayanamahaom. గజకేసరి రాజయోగం కొత్త ఏడాది ఈ రాసుల వారికి సంపద పెరుగుతుంది. అది ఏ ఏ రాశిలో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. కొన్ని రాసుల వారు 2024 సంవత్సరం ప్రారంభంలో గజకేసరి యోగం ప్రత్యేక ప్రయోజనాలను పొందబోతున్నారు. గజకేసరి యోగం సంవత్సరం మొదటి రోజున ఏర్పడుతుంది. ఈ యోగం శుభ ప్రభావాల కారణంగా కొన్ని రాశి వారికి శుభదినాలు ప్రారంభమవుతాయి. కొత్త సంవత్సరం ప్రారంభానికి కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ కొత్త సంవత్సరం చాలా పవిత్రమైన సమయంలో ప్రారంభమవుతుంది. ఏడాది తొలి రోజే గజకేసరి యోగం ప్రారంభమవుతుంది. నిజానికి డిసెంబర్ 29వ తారీఖున బృహస్పతి నేరుగా మేషరాశిలోకి, డిసెంబరు 31న చంద్రుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. సంవత్సరం ప్రారంభంలో బృహస్పతి 5వ అంశం సింహరాశిలో వస్తుంది. ఇక్కడ చంద్రుని ఉనికి గజకేసరి యోగాన్ని సృష్టిస్తుంది. జన్మకుండలిలో అనేక రాజయోగాలు ఏర్పడి ప్రజలకు ఎంతో మేలు చేస్తాయి. జాతకంలో ఉన్న అన్ని ధనయోగాలలో గజకేసరి యోగం అత్యంత శక్తివంతమైనది. ఈ యోగం సంపదకు కారకుడైన బృహస్పతి, మనస్సుకు కారకుడైన చంద్రుడు కలయిక వల్ల ఏర్పడుతుంది. ఈ యోగం ఏర్పడినప్పుడు వ్యక్తి గజరాశితో సమానమైన శక్తిని, సంపదను పొందుతాడు. అలాంటి వ్యక్తులు తమ తెలివితేటలతో, ఎనలేని ధైర్యంతో ప్రతి పనిని సాధిస్తారు. 2024 సంవత్సరంలో గజకేసరి యోగం వల్ల ఏ రాసుల వారు ఎలాంటి ప్రయోజనాలను పొందబోతున్నారో ఇప్పుడు మనం తెలుసుకున్నాము. మేషరాశి వారు గజకేసరి యోగం వల్ల ఎంతో ప్రయోజనం పొందుతారు. ఈ రాశికి చెందిన వారి దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. వీరికి సమాజంలో గౌరవం చాలా పెరుగుతుంది. ఈ రాశికి చెందిన వారు పదవులు, ప్రతిష్టల ప్రయోజనాలను పొందుతారు. మీరు చాలా సంపదను పొందుతారు. ఈ యోగం శుభ ఫలితాలతో మీ జీవితంలోని అన్ని సమస్యలు తీరుతాయి. మీరు కొన్ని శుభవార్తలను అందుకుంటారు. ఇక కర్కాటక రాశి వారికి కొత్త కార్లు, ఆస్తిని కొనుగోలు చేయాలనే కలలను గజకేసరి యోగం నెరవేరుస్తుంది. ఈ యోగం మీ కెరీర్లో కొత్త స్థానాన్ని ఇస్తుంది. గజకేసరి యోగం ఏర్పడడంతో కర్కాటక రాశి వారికి శుభదినం ప్రారంభమవుతుంది. మీరు వ్యాపారంలో పురోగతిని పొందుతారు. ఆధ్యాత్మికతపై మీ ఆసక్తి పెరుగుతుంది. చాలా కాలంగా నలుగుతున్న న్యాయపరమైన వివాదాలు పరిష్కారం అవుతాయి. గజకేసరి యోగ ప్రభావంతో ఈ రాశి వారు ప్రతి పనిలో విజయం సాధిస్తారు. గజకేసరి యోగం వల్ల సింహరాశి వారికి కొత్త ఏడాది శుభదినంగా ప్రారంభమవుతుంది. మీ జీవిత భాగస్వామితో మీకు ఉన్న విభేదాలన్నీ పరిష్కరించబడతాయి. మీరు ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంటుంది. గురు ప్రభావం వల్ల ఆర్థికంగా లాభపడతారు. ఈ శుభయోగం వల్ల సింహరాశి వారి కోరికలన్నీ నెరవేరుతాయి. మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే చాలా బలంగా ఉంటుంది. సింహరాశి వారికి కెరీర్లో మెరుగయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఓం నమః శివాయ నమః.